ముందుగా రెండు కాళ్ళ మధ్యలో ఒక 2 అడుగులు దూరం వచ్చేటట్లా పెట్టి త్రికోణాసన ఎక్సర్సైజ్ని ఇట్లా మనం ఒకసారి ఎడం చేత్తో కుడి కాళ్ళని తాకుతాం, మరోసారి కుడి చేత్తో ఎడం పాదాన్ని తాకుతూ అట్లా కంటిన్యూస్గా మూమెంట్ చేస్తాం. మంచి వెయిట్ లాస్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. నడుము స్లిమ్గా అవ్వాలనుకునే వారికి త్రికోణాసన ఎక్సర్సైజ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక రెండో వ్యాయామంగా రెండు కాళ్ళు దగ్గర పెట్టి నుంచుంటాం, రెండు చేతులు కలిసేటట్లు పైకి ఆనిస్తాం. కిందకు వచ్చినప్పుడు కూడా ఒక కాలు పైకి లేపి కాలు తొడ కింద నుంచి చేతులు ఆనించాలి. ఒకసారి రైట్ లెగ్ కిందకి, మరోసారి లెఫ్ట్ లెగ్ కిందకి. దీనివల్ల చూడండి తొడలు కొవ్వు కరగటానికి, జబ్బల కొవ్వు కరగటానికి, కాళ్ల కొవ్వు కరగటానికి ఇది చాలా మంచి వ్యాయామం అన్నమాట. ఇక మూడో వ్యాయామంగా రెండు కాళ్ళు దగ్గర పెట్టి నుంచుంటాం, చేతుల్ని భుజాలకు సమాంతరంగా చాపి ఇప్పుడు కుడి మోకాలు కుడి మోక చేతిని తాకేటట్టు పైకి లిఫ్ట్ చేయాలి. అలాగే ఎడమ కాలుని పైకి లిఫ్ట్ చేసి ఎడమ మోక చేయి ఎడమ మోకాలు తాకే విధంగా పైకి అట్లా పుష్ చేయాలి. నాలుగవదిగా రెండు కాళ్ళ మధ్యలో ఒక 2-2.5 అడుగుల దూరం జరిపేసి నుంచున్న తర్వాత మోకాలు పై భాగంలో చేతులను అట్లా పెట్టేసి మోకాళ్ళ మీద నుంచి కాళ్ళను వంచుతూ కిందకి దిగాలి. హాఫ్ సిటప్స్ లాగా ఇప్పుడు దిగుతూ పైకి లేవాలి. ఇది కూడా కాళ్లకు బాగా ఉపయోగపడే పిక్కలు, తొడలు, సీటు భాగానికి ఉండే కొవ్వును కరిగించడానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. ఈ 4 వ్యాయామాలు వెయిట్ని, ఫ్యాట్ని బాగా తగ్గించడానికి ఉపయోగపడే సులభమైనవిగా చూపిస్తున్నాం. మీరందరూ ప్రయత్నం చేసి చూడండి.